News Andhra.
Nuzvid పట్టణంలో ముప్పై రెండవ వార్డు టీడీపీ పార్టీ వారు వార్డు కమిటీ ఎన్నిక వార్డు పార్టీ ఆఫీసులో వార్డు ఇన్ఛార్జ్ శ్రీమతి గొల్లు దుర్గాదేవి ఆధ్వర్యంలో గద్దె రఘు మరియు గోగినేని మధు పరిశీలకుల సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వార్డు పార్టీ అధ్యక్షులుగా వాకా రామ్మోహన్ రావు, ఉపాధ్యక్షులుగా గాసిరెడ్డి రాములు రవీంద్ర, ప్రధాన కార్యదర్శిగా దుబ్బిరెడ్డి శ్రీనివాసరావు, కార్యనిర్వాహక కార్యదర్శులు దుబ్బిరెడ్డి నాగేంద్రరావు, రెడ్డి అనిల్ కుమార్, కోశాధికారిగా పూడి రామారావు, వార్డు మెంబర్గా కి సిరికి కార్తీక్, సుంకర ఫణి, లేళ్ల గోపాలరావు మరియు భీమవరపు శ్రీనివాసరావు ముప్పై రెండవ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ యూనిట్ ఇన్ఛార్జ్ మరడ దుర్గారావు, రెండో వార్డు మెంబర్ కీలపర్తి పార్వతి, విశ్వ బ్రాహ్మణ సంఘ నాయకులు దూస సత్యనారాయణ, పార్టీ నాయకులు అదనపు రెడ్డి భానుచంద్ర, సిరికి దివాకర్, కందికొండ నవీన్, కిల్లపర్తి చిన్న, చొక్కాకుల లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జీవి రామారావు.